ఈరోజు Pulivendula M L A Y S Jaganmohan Reddy press meet ఈరోజు చూడటం జరిగింది. గురువింద గింజ సామెతగా తన నలుపుతారు తను ఎరగదన్నట్లుగా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేసిన అరాచకాలు, హత్యలు, దమనకాండలు, సొంత చెల్లెళ్లపై ఏ విధంగా, తల్లిపై ఏ విధంగా నిందలు వేసి బయటికి పంపించారో, పిన్ని నుదుట తిలకం ఏ విధంగా చెరిపేశారో, బాబాయ్ హత్య ఏ విధంగా చేయించారో, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏ విధంగా అవమానపరిచారో, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఏ విధంగా అవమానపరిచారో, లోకేష్ గారిని ఏ విధంగా అవమానపరిచారో మనం చూశాం. ఈరోజు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత కూడా అవే అబద్ధాలు, అవే అసత్య ప్రచారాలు. మరలా మేము అధికారంలోకి వస్తే మా వాళ్ళు చంపుతారు, నరుకుతారు, పొడుస్తారు. రప్పరప్ప అంటే తప్పేంటి, నరికితే తప్పేంటి, చంపితే తప్పేంటి అని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి నీ ఇష్టారాజ్యంగా నోరు బారేసుకొని కార్యకర్తలను రెచ్చగొట్టి చంపమంటాం. గురజాల నియోజకవర్గంలో పిన్నెల్లి గ్రామం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక అరాచక నిలయంగా మారిపోయింది. దాంట్లో ఇస్రం వేసి ఒక దళితులను చంపారు, ఒక ముస్లింలు చంపారు, నలభై యాభై మందిని కాల్చితో విర్రగొట్టారు, మహిళలపై అత్యాచారాలు చేశారు, రెండు వేల ఎకరాలు బీడు భూములు పెట్టారు. వాస్తవాలు తెలుసుకోకుండా నీ ఇష్టారాజ్యంగా ఏదో దళితుల మీద హత్య, దళితుల మీద అఘాయిత్యం జరిగిందని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు హయాంలో గురజాల నియోజకవర్గంలో దోమతోట విక్రమ్, అదేవిధంగా యోహాన్, ఇస్రాయ, ఈ విధంగా ఎంతమంది దళితులు చంపారో జగన్మోహన్ రెడ్డి. మరలా మేము వస్తే చెట్లు మానులు అయితే మానులు చెట్లు అయితే అని ఏదో నీ నోటికి వస్తే మాట్లాడుతున్నావు. నిన్ను రానిచ్చే సమస్య లేదు. నువ్వు వాడిన భాష, నువ్వు చేసిన అవమానం, రాష్ట్రంలో నువ్వు చేసిన అరాచకం ఐదు సంవత్సరాలు ఇంకా ప్రజలు మర్చిపోలేదు. ఓడిపోయినా కూడా మీలో బుద్ధి, జ్ఞానం, ఇంకా ఇంగిత జ్ఞానం మీకు రాల. అందుకని ఇప్పుడు ఈ రోజు కూడా బెదిరించే ధోరణిలో మాట్లాడుతున్నారు. ఈరోజు గురజాల నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అవా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో ఒక్క ప్రతీకార చర్య లేకుండా అభివృద్ధి కార్యక్రమం కూడా మేము చేస్తా ఉన్నాం.
రాజకీయాలు రాజకీయాలు చేతనైతే చేయండి. అభాండాలు వేయాలని చూస్తే ఖచ్చితంగా తిప్పికొడతాం. నీలాంటి అరాచక వాదుల్ని రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి రానిచ్చే సమస్య లేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఉంది. గురజాల నియోజకవర్గంలో ఇరవై మంది, ఎనిమిది మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతల్లో, పన్నెండు మంది పెద్దవాళ్ళు హత్య హత్య మీ కార్యకర్తలు హత్య వల్ల చనిపోయారు. ఇరవై మందికి నేను లిస్ట్ నీకు పంపిస్తాను, లెటర్ కూడా రాసి నీకు పంపిస్తాను. దానికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అసత్య ప్రచారాలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నీకు మహిళల పట్ల కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఈ మధ్య కూడా రాజధాని మహిళలపై మీరు ఉపయోగించిన భాష కానీ, లేకపోతే మీ చెత్త సాక్షిలో వచ్చే వార్తలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. అసత్య ప్రచారం ఇప్పటికైనా మానుకోవాలని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.